హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ తరపున అయితే మీరు ఇచ్చిన నాకు మంచి గిఫ్ట్ ఏంటంటే 500 సబ్స్క్రైబర్స్ అయ్యారు, ఇంకొకళ్ళు ఎక్కువ అయ్యారండి. చాలా thanks అండి. నేను 2 ఇయర్స్ అయిందండి యూట్యూబ్ ఛానల్ పెట్టి. మీ దయ వల్లే, మీ సబ్స్క్రైబర్స్ దయ వల్లే నేను ఇక్కడి వరకు రాగలిగాను. ఇంకా ఒక 500 వస్తే 1000 సబ్స్క్రైబర్స్ అవుతారు. అందరికీ కూడా మనస్ఫూర్తిగా కూడా ఈ 500 మంది సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా thanks అండి. Thank you అండి, thank you very much. ఇంతకంటే ఏం చెప్పగలను నేను. నెక్స్ట్ ఈ వీడియో వచ్చేసి నేను దేని గురించి చేస్తున్నానంటే, ఇవాళ వచ్చేసి టాపిక్ వచ్చేసి హెల్త్ అండి, ఆరోగ్యం గురించి. అయితే డబ్బు అనేది ఈరోజు ఉంటుంది, రేపు వెళ్ళిపోతుంది. దాని గురించి అసలు పట్టించుకోకూడదండి. కానీ ఒక్కటి మనకి హెల్త్ ఉందనుకోండి, మనం ఏ పని చేసైనా ఎంత కష్టపడైనా మనం సంపాదించుకోవచ్చు. అదే హెల్త్ లేదనుకోండి, మనం ఎంత సంపాదించినా వేస్ట్. ఎందుకంటే షుగర్ ఉంటే తీపి తినలేము, బీపీ ఉంటే ఉప్పు బీపీ ఉంటే ఉప్పు తినలేము. నెక్స్ట్ మోకాలు నొప్పులు వస్తే నడవలేము, మరి పరిగెత్తలేము. నెక్స్ట్ ఇంకా గుండె నొప్పి వస్తేనేమో ఈ స్వీట్స్ ఇవి తినలేము. ఇలా ఉంటుంది అనమాట సిచ్యువేషన్ అనేది. కాబట్టి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, డబ్బు కంటే కూడా ముఖ్యమైనది ఏంటంటే హెల్త్ అనమాట. తొక్కలో డబ్బు ఇవాళ వస్తుంది, రేపు పోద్ది. కానీ అదే ఆరోగ్యం ఉందనుకోండి, మనకి హెల్త్ బాగుంటే మనం కష్టపడి సంపాదించుకున్న కొన్నాళ్ళకి మనకు డబ్బు అనేది కూడుతుంది అనమాట. ఒకేసారి కాకపోయినా కొన్ని సంవత్సరాలకి మనం ధనవంతులం కావచ్చు. అంటే దీన్ని బట్టి ఏంటంటే హెల్త్ అనేది చాలా ముఖ్యం అనమాట. ఇంకోటి ఏంటంటే హెల్త్ లేదనుకోండి, మన సొంత వాళ్ళకి కూడా మనం భారం అయిపోతాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది అనుకుంటూ ఉంటారు ఏమని, డబ్బున్న వాళ్ళని చూసి వీళ్ళని చూసి, అరే వాళ్ళకి అది ఉందిరా, మనకి ఇది లేదురా, కారు ఉందిరా, అది ఉందిరా, ఇది ఉందిరా, ఇలా అనుకుంటూ ఉంటారు, వాళ్ళతో పోల్చుకుంటారు. కానీ దేవుడు మనకిచ్చిన గొప్ప ఆస్తి ఏంటంటే మన ఆరోగ్యం అనమాట. అది ఉంటే చాలండి, ఇంకా ప్రపంచంలో ఏది అక్కర్లేదనమాట. అటువంటి ఆరోగ్యం మనకంటూ తోడుండే ఒక కొన్ని బంధాలు, మన ఫ్యామిలీ, ఇంట్లో అమ్మ నాన్న వీళ్ళు ఉంటారు కదా, మన ఫ్యామిలీ పర్సన్స్ అనమాట. వీళ్ళు ఈ రెండు ఉంటే చాలండి, డబ్బే ఉందండి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. హెల్త్ పరంగా బాగుంటే ఎలాగైనా కష్టపడి బతుకుతారు కాబట్టి, పని చేసుకుంటారు కాబట్టి డబ్బు అనేది ఆటోమేటిక్గా అదే వస్తుంది. ఇంకోటి ఏంటంటే హెల్త్ బాగాలేదనుకోండి, ఇంట్లో వాళ్ళకి కూడా మనం చాలా భారం అయిపోతాం. ఎందుకంటే మన పెద్దవాళ్ళు ఏంది పాపం అప్పటికే వయసు అయిపోయి ఉంటారు, వాళ్ళ మీద ఇంకా హెల్త్ బాగాలేదనుకోండి మనం ఆధారపడడం అనేది బాగుండదు అనమాట. కాబట్టి ఏంటంటే ఈ హెల్త్ కాపాడుకోవడానికి మీ చిన్న అసలు మనకున్న అతి పెద్ద శత్రువు ఏంటంటే మన అనారోగ్యం అనమాట. ఫస్ట్ శత్రువుల కంటే ఇంకా పెద్ద శత్రువు మన అనారోగ్యం, శత్రువులు లాంటిది కాబట్టి అది కొంచెం ఉన్నప్పుడు మనం దాన్ని రూపుమాపాలన్నమాట. లేకపోతే అది ఎక్కువ పెరిగిపోయింది అనుకోండి, దాని చేతిలో మనం వెళ్ళిపోతాం, మన చేతుల్లో అది ఉండడం కాదు. కాబట్టి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మీకు చిన్న అనారోగ్యం కలిగినా కూడా మీరు ఆ పని ఉంది ఈ పని ఉంది, మనం పని చేయకుండా పోతే ఈరోజు కూలిపోద్ది, ఈరోజు ఆఫీస్కి వెళ్ళిపోతే మనకి శాలరీ కట్ అవుద్ది, ఇలాంటివన్నీ చూసుకోకండి. మీ హెల్త్ అనేది ముఖ్యం. మీ హెల్త్ ఉంటేనే మీకు ఉద్యోగం ఇచ్చేవాళ్ళు కానీ నెక్స్ట్ మీకు పని ఇచ్చేవాళ్ళు కానీ చూస్తారు. అదే మీరు అనారోగ్యం ఉన్నారనుకోండి, మిమ్మల్ని పనికి పిలవడానికి కానీ ఏదైనా జాబ్కి పిలవడానికి కానీ వాళ్ళు సంకోచిస్తారనమాట. కాబట్టి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఫస్ట్ మీ హెల్త్ అనేది ముఖ్యం అనమాట. కాబట్టి ఏ చిన్న అనారోగ్యం కలిగినా కూడా మీరు ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళండి, అంతటితో దాన్ని రూపుమాపండి. తర్వాత మీ పని హ్యాపీగా చేసుకోండి బిందాస్గా. ఇదండి నేను చెప్పదలుచుకుంది. ఇంకోటి ఏంటంటే హెల్త్ బాగానేనప్పుడు 10 మంది కూడా ఏదన్నా సంతోషంగా ఉన్నప్పుడు కూడా మనం సంతోషంగా ఉండలేము అన్నమాట. ఆ సంతోషాల్లో కూడా మనం పాల్గొనలేము. కాబట్టి 10 మంది సంతోషాల్లో పాల్గొనాలన్నా మన మనసు సంతోషంగా ఉండాలన్నా ముందు మనం ఆరోగ్యంగా ఉండాలి. మన ఆరోగ్యం తర్వాత ఏదైనా అనమాట, డబ్బు కానీ ఏదైనా. కాబట్టి డబ్బు కంటే ముఖ్యమైనది ఏంటంటే హెల్త్ అండి. కాబట్టి మీ హెల్త్ని ఈ రోజు నుంచే కాపాడుకోండి.